Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్న సూడితో ఉన్న ఒంగోలు ఫండ్స్ ఇది రైతు గంగాధర్ అయితే అమ్మకానికి పెట్టారు. ఫండ్స్, వీడియో వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర జగ్గంపేట నుంచి ఫ్రెండ్స్, మరి గంగాధర్కి చెందిన ఈ యొక్క సూడి ఒంగోలు ఆవు అయితే అమ్ముతున్నారు. ఫండ్స్, ఇది 20 డేస్లో డెలివరీకి అయితే రెడీగా ఉందని చెప్తున్నారు. దీని హైట్ వచ్చేసి 56 సైజులో ఉందంట. రోజు మీద మొదటి ఈతలో అయితే 5 నుండి 6 లీటర్ల పాలు ఇచ్చేదట. ప్రజెంట్ అయితే ఇంత కొద్ది కొద్ది ఎక్కువ మిల్కింగ్ కెపాసిటీ కూడా ఉండే అవకాశం ఉందని చెప్తున్నారు. సైజు 56. రేటు వివరాలు అయితే చెప్పలేదు. ఇంట్రెస్ట్ ఉన్న ఫార్మర్ స్క్రీన్ మీద నెంబర్ ఉంది. రైతు పేరు గంగాధర్. 6303695387 ఈ నెంబర్కి ఫోన్ చేసి ఎనీ డౌట్స్ ఏమున్నా సరే నేరుగా వారిని సంప్రదించి అన్ని విషయాలు మాట్లాడుకోవచ్చు. ట్రాన్స్పోర్టేషన్ కూడా అవైలబుల్ ఉందని చెప్తున్నారు. నచ్చిన రైతులు నేరుగా వారితోనే కాంటాక్ట్ అవ్వండి. ఫండ్స్, కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తాయి. ఫ్రెండ్స్, మీరు కూడా మన ఛానల్లో ఇలాంటి వీడియోస్ ఏమన్నా అమ్మాలనుకున్నా చేయాలనుకున్నా కింద ఛానల్ వాట్సాప్ నెంబర్ 9110389780కి అయితే వీడియోస్ పెట్టండి. సో ఫ్రెండ్స్, ఇంతే వీడియో. మరొక వీడియోతో మళ్ళీ.